ఆత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథము నుండి అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. ఆయన శ్రమపడిన తర్వాత నలభై దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయముల గురించి బోధించచ్చు అనేక ప్రమాణములు చూపి వారి తనను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేమును వెళ్ళక నా వలన విని నా తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించును. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకారుడా, మీ దివ్య గ్రంథములో ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొని వస్తున్నాం. ఆమేన్. ప్రేమైన యేసు ప్రభు మృత్యుంజయుడై లేచిన తర్వాత నలభై రోజులు అలాగే భూలోకమందే ఉండి ఆయన తన గాయాలు అందరినీ చూపించుకుంటూ సజీవునిగా కనపరుచుకున్నా. అప్పుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమంటాడంటే తన గాయములు చూపించుకొని సజీవుని కనపరుచుకొని చెప్తున్నారు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్ళతో బాప్తిసం ఇచ్చాడు, కానీ కొద్ది దినములోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు. మీరు గమనించారా? పరిశుద్ధాత్మతో మీకు బాప్తిసం ఇస్తాను, మీకు పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఉంటుంది, కనిపెట్టండి. యెరూషలేము యెరూషలేము వెళ్ళక ఎక్కడ వెళ్ళకండి. పరిశుద్ధాత్మ పొందేంత వరకు మీరు ఎక్కడ సువార్త చాటించకూడదని అంటాము. మీరు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత మీరు మరి సువార్తను చాటించవచ్చు అన్నట్టుగా ప్రభు చెప్పి ఎక్కడ వెళ్ళకండి అంటున్నారు. కాబట్టి వారిని వాగ్దానం విశ్వసించి కనిపెట్టాం. సుమారు ఎంతమంది కన్నా నూట ఇరవై మంది. పదహైదు వచనంలో ఆ కాలంలో ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా, అంటే నూట ఇరవై మంది కూడి ఉండగా పేతురు వాక్యం చెప్తున్నారు. అంతేకాకుండా వారు పరిశుద్ధాత్మ కూడా కనిపెట్టినారు. ఎప్పుడు కనిపెట్టారు అనగా చూడండి, రెండవ రెండవ కనిపెట్టమని చెప్పాను కదా ప్రభు, అందుకు ఆత్మగారు కనిపెడుతున్నాం. రెండవ అధ్యాయం ఒకటో వచనం చదివినప్పుడు వారు ఒక చోట కూడి ఆత్మగారు ప్రభు చెప్పిన వాగ్దానం ప్రకారంగా ఆత్మగారు కనిపెడుతున్నారు. అపొస్తలుల రెండో అధ్యాయంలో చూసేప్పుడు పెంతెకొస్తున్న పండగ దినం వచ్చినప్పుడు వారందరూ ఒక చోట కూడి ఉంటుంది. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఇల్లంతా నిండెను. వారి అగ్ని జ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడెను. వారు ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరు పరిశుద్ధాత్మ నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్ని భాషతో మాట్లాడసాగి. నిజంగా వాక్శక్తి అనుగ్రహించుకోలది అన్ని భాషతో మాట్లాడుతున్నారు. పెంతెకొస్తున్న పండుగ దినమున పెంతెకొస్తు పెంతెకొస్తుగా అర్థం యాభై రోజున అర్థం. పెంతెకోస్తు యాభై రోజు పండుగ, ప్రతి యాభై రోజులు పండుగ జరుగుతుంటుంది వారికి. అందులో యాభై రోజుల పండుగలో వారు పరిశుద్ధాత్మను పొందారు. ఆ ఆత్మ ఒక్కొక్కరి మీద రాలగా అంత అగ్ని జ్వాల వంటి నాలుకలుగా భాగంపడి వారికి కనబడ్డాయి. వారు ఒక్కొక్కరి మీద రాలినప్పుడు అందు పరిశుద్ధాత్మ నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించుకొలది అన్ని భాషలు మాట్లాడసాగింది. వాక్శక్తి అనేది వాక్శక్తి చాలా అవసరం. అవుతారా? వాక్శక్తి అంటే పాట పాడలేము, వాక్శక్తి అంటే వాక్యం చెప్పలేము, వాక్శక్తి లేకుంటే ప్రార్థన చేయలేము. వాక్శక్తి అవసరం. ఎందుకంటే మనం మాట్లాడే ఇతరులు వినబడాలి. అందువలన పౌలు కూడా సంఘాన్ని కోరుకుంటున్నాను, నాకు వాక్శక్తి అనుగ్రహించినట్టు మీరు మా కొరకు ప్రార్థించాలని కూడా పౌలు ఎఫెసు సంఘాన్ని కోరుకుంటున్నా. చూడండి, ఎఫెసు రాజ్య పత్రిక చూసి ఎఫెసు రాజ్య పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో పౌలు అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, నేను పంతొమ్మిది చదువుకున్నాను. మరియు నేను ధైర్యంతో రాయబారిన సంఖ్యలతో ఉన్నాను. ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయటకు నేను మాట్లాడి నోరు తెరిచినప్పుడు దాని గురించి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యంతో మాట్లాడటకై వాక్శక్తి నాకు అనుగ్రహించినట్టు నా నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకకుండు. చూసారా, నా నిమిత్తమై విజ్ఞాపన చేయని ప్రార్థన చేయండి. ఎందుకంటే నాకు వాక్శక్తి దేవుడు అనుగ్రహించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత శిష్యులు వాక్శక్తితో మాట్లాడగలిగారు. వాక్శక్తి అంటే మాట్లాడుతూ మాటల శక్తి అంటూ ఉండాలి. అందువల్ల వాక్శక్తి కావాలంటే మీరు నాకు ప్రార్థన చేయాలని పౌరుల సంఘాన్ని కోరుకుంటున్నా. అవును, వాక్శక్తి లేకుంటే మనము మరి వాక్యం చెప్పలేదు. అందువల్ల పరిశుద్ధాత్మ వాక్శక్తి మనకు అనుగ్రహిస్తుంది. పరిశుద్ధాత్మ వారికి వాళ్ళ మీద వ్రాలినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొంది వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్ని భాషలు మాట్లాడసాగారు. అంటే వారికి వాక్శక్తి పరిశుద్ధాత్మ ఇచ్చారన్నట్టు అర్థం. కాబట్టి ద్వారా మన వాక్శక్తి కలిగి దేవుని మహిమపరిచి కనపరిచి ఆ నామమున ప్రార్థించాలి, అనేక సువార్త మనం చెప్పాలి. అందువల్ల పేతురు వాక్శక్తి పొందిన తర్వాత, పరిశుద్ధాత్మ పొందిన తర్వాత చూడండి పేతురు ఏం చేశారు చూడండి. ఒకసారి వాక్యం చెప్ప ప్రారంభించారు. వాక్యం చెప్పినప్పుడు ఆత్మను పొందిన తర్వాత చూడండి, పేతురు ఒకనొకప్పుడు ప్రభువుని విడిచిపెట్టి పారిపోయిన పేతురు, ఒకనొకప్పుడు పేతురు మరి ముమ్మ బొంకి ఆయన ఎవరో నాకు తెలీదు అని చెప్పి అబద్ధం అని పేతురు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత వాక్శక్తి అనుగ్రహించబడిన తర్వాత ఆ పేతురు చూడండి ఒక ప్రసంగంలోనే ఒక మీరు రెండవ అధ్యాయము నలభై ఒకటి వచ్చిన చదివినట్లయితే రెండవ అధ్యాయ నలభై నలభై ఒకటి చదువుకుందాం. అపొస్తలుల రెండు నలభై నలభై ఒకటి వచ్చే వాళ్ళు చూసినప్పుడు ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యమించి మీరు మూర్ఖులు, ఈ తరం వారికి వేరే రక్షణ పొందని అది వారిని హెచ్చరించను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినం ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడింది. చూచారా ఎంత అద్భుతకార్యం! వాక్శక్తి ద్వారా మూడు వేల కొద్ది ప్రజలు బోధించాలంటే వాక్శక్తి అవసరం ప్రేరణ. అందువలన వాక్శక్తి అవసరం. అందువలన మరి పేతురు వాక్శక్తి కలిగి మాట్లాడిన వాక్ వాక్యం చెప్పినప్పుడు మూడు వేల మంది నమ్మ మూడు వేల మంది బాప్తిసం పొందారు, మూడు వేల మంది ఆరోగ్య సంఘాన్ని చేర్చబడ్డారు. చూచారా ఎంత గొప్ప అద్భుతం! ఇంకోసారి సొలొమోను మంటపంలో వారు కూడినప్పుడు పేతురు మళ్ళా మాట్లాడారు. మరి మాట్లాడినప్పుడు అక్కడ అక్కడ కూడా మరి నాలుగు అపొస్తలుల నాలుగో నాలుగు వచనంలో వాక్యం వినిన వారిలో కదా వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు ఆయన. చాలా వాక్శక్తి అవసరం. మనుషుల ఆత్మ సహాయం కోరుకుని వాక్శక్తి కలిగి మనం ప్రతి విషయంలో కూడా ఆత్మతైన సహాయం మనకు అవసరం. పిల్లల అన్ని శక్తులు అన్ని శక్తులు గొప్ప శక్తి పరిశుద్ధాత్మ శక్తి. ప్రతిరోజు పరిశుద్ధాత్మ శక్తిని కోరుకోవాలి. తలంతా పరిశుద్ధాత్మ మన జీవితకాలం ఉంటుంది, జీవితకాలం అంతా పరిశుద్ధాత్మ మనకు ఉంటుందని చాలామంది భావన. అయితే దావీదు అంటున్నాడు, మరి పరిశుద్ధాత్మ మరి మనం విడిచిపెట్టే అవకాశం ఉందంట. మన దేవుడిగా దేవుని వ్యతిరేకమైన పని చేసినప్పుడు, దేవుని విరోధమైన కార్యం చేసినప్పుడు, ఉన్నాను స్థలంలో ఉండినప్పుడు ఆత్మ వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. చూచారా అంటున్నా. మరి కీర్తన గారు చెప్తే యాభై ఒకటి అధ్యాయం పదకొండు నుంచి అంటున్నారు, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నాయకుడు తీసివేయకము అన్నారు. అలా నీ పరిశుద్ధాత్మ నాయకుడిని తీసివేయకము అంటున్నారు.
ఆత్మ పోతే ఆత్మ పరిశుద్ధ తీసివేయబడుతుంది. కాబట్టి ప్రతి ప్రతిరోజు మనం ప్రార్థించినప్పుడు ఈ రోజంతా మీ పరిశుద్ధ సహాయం నాకు దయచేయి ప్రభా, రోజు రాత్రి తల్లి సహాయం కోరుకో. గమనించారా? అందువల్ల ఇతర న్యాయాధిపతులు కూడా సంసారానికి న్యాయాధిపతి ఓ బలాఢ్యుడు, దేవుడు అతని వెంట్రుకను బలం ఉంచాడు. ఆ బలము మరి వెంట్రుక క్షారం చేస్తే బలం పోతే పోతుందని దేవుడు సెలవిచ్చారు తల్లిదండ్రికి. సంవత్సరం పైన మంగళకత్తి వేయలేదు. చూడండి, న్యాయాధిపతులు పదహారు పద్దెనిమిదిలో ఏమైంది? దెలీలా వేశ్య దగ్గరికి పోయినప్పుడు ఆమె తొడపైన వాడిని నిద్ర వచ్చి ఫిలిష్తీయులకు అప్పచెప్పింది. మీరు నాకు అతను బలం ఎక్కడని చెప్పినట్టయితే మీకు ద్రవ్యం ఇస్తామని మరి ఆ చెప్పినప్పుడు ఆ ద్రవ్యం కొరకు ఆశపడి ఆ దెలీలా తొడపై నిద్ర వచ్చి వెంట్రుకలు క్షౌరం చేయించింది. చూడండి, పంతొమ్మిది వచ్చిన చూడండి, న్యాయాధిపతి పదహారు పంతొమ్మిదిలో అంటున్నా, ఆమె తొడ మీద అతన్ని నిద్రకు వచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడల జడలను క్షౌరం చేయించి అతని బాధింపు మొదలుపెట్టాను. అప్పుడు అతని నుండి బలం తొలగిపోయాను. చూసారా, సంసోను ఫిలిష్తీయుల మీద పడుచున్నారనగా అతని నిద్ర మేలుకొని ఎప్పటి నేను బయలుదేరి విడజమ్ము కదా అనుకున్నాను. అయితే యెహోవా ఎడబాసిన అతను తెలియలేను. కదా, దేవునికి అయిష్టమైన స్థలం ఉన్నప్పుడు దేవుడు ఎడబాష ఆత్మ పరిశుద్ధాత్మ తీసేశారు. ఆత్మ బలం చేత చాలా కార్యాలు జరిగించారు. ఆత్మ ప్రేరేపించ ఆత్మ ప్రేరేపించాలని వాక్యం. మరి పద్నాలుగు ఐదులో మరి ఆత్మ ప్రేరేపించిన సింహాన్ని చీల్చేశారు. న్యాయాధిపతి పద్నాలుగు ఐదులో ఆత్మ ప్రేరేపణ అంటే పరిశుద్ధాత్మ శక్తి అనమాట అర్థం. పరిశుద్ధాత్మ శక్తి మన బలాన్ని ఇస్తే ఆరోగ్యం ఇస్తుంది, వాక్శక్తి ఇస్తుంది ప్రేరణ. కాబట్టి అది ఆత్మశక్తి ఆహారం కోరుకుని ప్రభు దగ్గర వేరు పొంది అనిత్యత్వం వాడవ స్వాస్థ్యం ఉన్నట్టు ఆత్మతని సాయం చేసి సిద్ధపరచున్న కామెంట్ స్నానం చేసుకున్నాం. ప్రభుదయమైన చరిత్ర స్తోత్రం. ఇంతవరకు మాతో అద్భుత చరిత్ర మీరు చెప్పిన వాక్యాన్ని బట్టి స్తోత్రం. అందరూ వాక్యం ఫలింపజేయని విన్న ప్రత్యేక దీవి జాగ్రత్త చేయమని, వారి కొరత తీర్చమని, వ్యాధులు బంధించమని యేసు ప్రభు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేరి మనందరికీ మరల మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్.